2020 నాడు 5.4% బడ్జెట్ కేటాయింపులుంటే ఈ రోజున 2024-25 నాటికి కేవలం 3.15% బడ్జెట్ నిధులు కుదించబడ్డాయి. దీనికి కారణమేమిటి? ఒకవైపున వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తున్నాము అని చెప్తున్న మోడీ గారు దీనికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. అంతేకాదు, భారతదేశ వ్యవసాయ అభివృద్ధి 4.2% నుంచి 1.4%కి ఎందుకు తగ్గింది? ఇదేనా నీ పాలన అని మేము అడుగుతా ఉన్నాము. ఈ రోజున ఎరువుల సబ్సిడీ 24% కుదించబడింది. ఎరువులు వేయకుండా పంటలు ఎట్లా దిగుబడిని పెంచగలుగుతుంది రైతాంగం? రైతులు దిగుబడి పెంచకపోతే ఈ దేశ ప్రజల ఆహార భద్రతకు ఏమిటి గ్యారంటీ అని అడుగుతా ఉన్నాం. మోడీ దీనికి సమాధానం చెప్పాలని మేమంతా ప్రశ్నిస్తా ఉన్నాం ఈ రోజున. అంతేకాదు, మొత్తంగానే ఈ దేశంలో వ్యవసాయానికి సంబంధించి కార్పొరేట్ కంపెనీల సలహాలు తీసుకోండి. నూనె గింజల ఉత్పత్తికి సంబంధించి, పప్పు ధాన్యాల ఉత్పత్తికి సంబంధించి కార్పొరేట్ కంపెనీల సలహాలు తీసుకోమని ఎకరం పెడతారా? కేంద్ర బడ్జెట్లో పాలన నువ్వు కొనసాగిస్తా ఉంటే కార్పొరేట్ కంపెనీల సలహాలు, సూచనలు ఈ దేశ రైతాంగం ఎందుకు తీసుకోవాలి అని మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజున ధరల స్థిరీకరణకు కేవలం 10,000 కోట్ల కారణమేమిటి ఇంత తక్కువ కుదించటానికి? కార్పొరేట్ వ్యవసాయానికి ఎఫ్పిఓసికి 300 కోట్లు కేటాయిస్తే ఎట్లా ఈ దేశంలో సహకార వ్యవసాయం అభివృద్ధి చెందుతుంది అని మేము అడుగుతా ఉన్నాం. అందుకోసమే కార్పొరేట్ కంపెనీలకు ఇతరత్ర బడ్జెట్లో కేటాయింపులు విపరీతంగా పెంచి వారి లాభాలకు కొమ్ము కాస్తూ ఈ దేశ వ్యవసాయాన్ని కార్పొరేట్ కంపెనీల పరం చేయటంలో భాగమే కేంద్ర బడ్జెట్లో వ్యవసాయానికి నిధుల తగ్గింపు. సహించం, దీనికి వ్యతిరేకంగా పోరాడుతాం. కేంద్ర బడ్జెట్ను సవరించాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. వ్యవసాయ అభివృద్ధికి తగిన విధంగా నిధులు కేటాయించేంత వరకు పోరాడుతామని హెచ్చరిక చేస్తా ఉన్నాం.